బెజవాడ రాజకీయం అంతకంతకు వేడెక్కుతూనే ఉంది ఎన్నికల ప్రచారంలో కేసినేని సోదరుల మధ్య మాటల తూటాలు పేరుతూనే ఉన్నాయి కాకపోతే వీళ్ళిద్దరి మధ్య కొత్త క్యారెక్టర్ కూడా చేరింది ఇప్పుడు బెజవాడ వెస్ట్ నుంచి ఎంట్రీ ఇచ్చిన సుజనా చౌదరి ఎంపీ సీట్ లో రాజకీయాన్ని మరింత రంజుగా మార్చేశారు సవాళ్లు ప్రతి సవాళ్లతో హోరెత్తిపోతోంది బెజవాడ పొలిటికల్ గడ్డ బెజవాడ నడిబొడ్డున చలో బ్రదర్ నాని చిన్ని మధ్యలో మధ్య ప్రచారంతో హీట్ పుట్టిస్తున్నారు ేని బ్రదర్స్ చిన్నిని పెట్టలదొరతో పోలిస్తూ తీవ్ర పదజాలంతో విమర్శించడం నానికి అలవాటే ఇప్పుడు సుజనా చౌదరిని కూడా కలిపేశారు పదేళ్లుగా కేంద్ర మంత్రిగా ఉండి విజయవాడకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని సుజనా చౌదరికి ఇక్కడ అస్సలు పోటీ చేసే హక్కే లేదన్నారు వెస్ట్ నియోజకవర్గంలో పర్యటించిన కూటమి ఎంపీ అభ్యర్థి కేసినేని చిన్ని కూడా మాటల్లో అన్నకు తగ్గ తమ్ముడు అనిపించుకున్నారు మీడియా ముందు రెచ్చిపోవడం తప్ప దానికి ఇంకేమీ తెలియదన్నారు చిన్ని అగ్రవర్ణాలు చెందినటువంటి వ్యక్తి ఈ ప్రాంతంలో పెత్తందరి చేయడం కోసం ఒక సొంత విమానంలో ప్రోల్ సాయి స్టార్ తిరగడానికి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తానంటే అది నిజంగా మరి బీసీలు అనగదొక్క కనుక రాజ్యసభ మెంబర్ గా ఉండి మూడేళ్లు కేంద్ర మంత్రిగా ఉండి ఈ ప్రాంతానికి ఒక్క రూపాయి అభివృద్ధి పని కూడా చేయనటువంటి సుజనా చౌదరి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి పోటీ చేయడానికి ఏం అర్హత ఉంది నిన్న కొంతమంది వ్యక్తులు మా చౌదరి గారిని ఒక కువి విమర్శలు చేశారు వాళ్ళందరూ పది సంవత్సరాలు ఇక్కడ ఎంపీ కింద ఉన్న వ్యక్తి అటువంటి వ్యక్తికి ఒకటే చెబుతున్నాను నీకు వన్ టౌన్లో ఒక సెంటర్లో వదిలేస్తే నువ్వు మళ్ళీ తిరిగి రాగలవా ఎవరో సహాయం లేకుండా ఇన్ని పది సంవత్సరాలు ఎంపీ కింద చేసావు కదా నువ్వు ఏమి సాధించావు అదే మా చౌదరి గారు కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో ఎన్నో సంస్థలు అంతేకాకుండా ఎన్నో వాళ్ళ టిట్కో ఇల్లు ఎన్ఈడి లైట్లు ఇటువంటివన్నీ ఎన్డీఏ ప్రభుత్వంలో మేము సాధించుకున్నాం సుజనా చౌదరి తనకు పాతికేళ్లుగా తెలుసని ఆయన అవినీతి చరిత్ర మీడియా ముందు బయటపడతానని తమ్ముంటే తన సవాల్ను స్వీకరించాలంటూ ఛాలెంజ్ చేశారు నాని సుజనాకు డిఫెన్స్ గా నిలబడిగా స్పందించారు చిన్ని ఇక్కడ సుజనా గెలుపును ఎవరూ ఆపలేరన్న ఎంపీ తమ్ముడుగా తప్పిస్తే చిన్నికి కృష్ణా జిల్లాలో అసలు గుర్తింపే లేదన్నారు నాని ఇలా సుజనా టార్గెట్ గా ఇద్దరు అన్నదమ్ముల మధ్య ఫైర్ ఫైటింగ్ షురు అయింది దీంతో బెజవాడ పాలిటిక్స్ లో మళ్ళీ కాకరేగింది